బ్రిటిష్ పాలనకు చరమగీతం పాడాలని, ఇది నా దేశం అంటూ ప్రతి భారతీయుడు రొమ్ము విరిచి నిలబడుతున్న రోజులవి. ఆ టైంలో స్వాతంత్రం కోసం గాంధీజీ లాంటి వారు అహింసా మార్గాన్ని ఎంచుకుంటే, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వారు హింసకు హింసే సమాధానం అని నమ్మేవారు. శత్రువును చీల్చి చెండాడాలని విప్లవ గీతాన్ని బోధించేవారు. మరీ ముఖ్యంగా హింసకు అధిక ప్రాధాన్యం ఇచ్చిన వారిలో సుభాష్ చంద్రబోస్ ముందు వరుసలో ఉంటారు. మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అని ఆయన నినదించారు అంటే బోస్ హింసను ఏ స్థాయిలో ప్రోత్సహించారో అర్థం చేసుకోవచ్చు. హింసే మార్గమని నమ్మిన ఆయన ఆలోచనలు, ఆహార్యం అన్నీ కూడా భిన్నంగా ఉండేవి. దేశం మొత్తం గాంధీ మార్గంలో నడుస్తుంటే గాంధీ విధానాలను తప్పుపట్టిన మొదటి వ్యక్తి నేతాజీనే. తన నిర్ణయాలకు వ్యతిరేకంగా ఉండే ఎలాంటి పదవులనైనా అలవోకగా వదులుకునేవారు సుభాష్ చంద్రబోస్. అందుకే.